మంగళగిరి ఎక్స్ సర్వీస్మెన్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో మంగళగిరిలో తొలిసారిగా కార్గిల్ విజయ్ దివస్ రజతోత్సవ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాజీ సైనికులు కార్గిల్ అమరవీరులకు ఘనంగా నివాళులు అర్పించారు. ముందుగా మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం నుండి ప్రారంభమైన బైక్ ర్యాలీ ట్రావెలర్స్ బంగ్లా, శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం, మెయిన్ బజార్ మీదుగా ఎన్ఆర్ఐ జంక్షన్, నేతన్న సర్కిల్ వద్ద ఉన్న జాతీయ జెండాకు వందనం చేసి అనంతరం నేరుగా మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద మాజీ సైనికులు ఏర్పాటు చేసిన అమరవీరుల స్తూపం వద్ద ముగిసింది. అనంతరం గుంటూరు జిల్లా ఎక్స్ సర్వీస్ మెన్ అసోసియేషన్ అధ్యక్షులు, మంగళగిరి ఎక్స్ సర్వీస్ మెన్ ఆర్గనైజేషన్ గౌరవ అధ్యక్షులు కె గోవిందరావు జాతీయ గీతం ఆలపించి సమావేశాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ షేక్ ఆలిం బాషా, గౌరవ అతిథిగా పాల్గొన్న ట్రైనీ డీఎస్పీ భార్గవి కార్గిల్ అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో జరిగిన ఇండో పాక్ యుద్ధంలో పాల్గొన్న వీరులు షేక్ అబ్దుల్ ఆలం, సిహెచ్ వెంకట అప్పారావులకు కమిషనర్ బాషా శాలువాలు కప్పి పూల బొకేలు అందించి సత్కరించారు.
గా అమరులైన వీర జవాన్లకి ఇండియన్ ఆర్మీలో ఎంతో పోరాటం చేసి ఆ, మన యుద్ధంలో గెలిచిన సందర్భంగా, ఈ ఇరవై సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా అమర జవాన్లకి, అమర స- జవాన్ స్తూపానికి నివాళులర్పించడం జరుగుతుంది ఘనంగా. ఇది మంగళగిరి అసోసియేషన్ వెల్ ఎక్సర్వీస్మెన్ అసోసియేషన్ తరపు నుంచి మేము చేస్తున్నాం మంగళగిరిలో. Thank you, thank you very much. జై హింద్.
జవాన్. కార్గిల్ యుద్ధం జరిగి ఇప్పటికి ఇరవై సంవత్సరాలు. కార్గిల్ విజయ్ దివస్ రజతోత్సవాల్లో భాగంగా మంగళగిరి ఎక్స్ సర్వీస్మెన్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్గిల్లో అమరులైన ఐదు వందల ఇరవై ఏడు మంది వీర జవా వీర జవాన్లకు ఘన నివాళులు అర్పిస్తున్నాం. దేశమంతటా ఈరోజు కార్గిల్ విజయ దివోత్సవ వేడుకలు ఘనంగా జరుపుతున్నాయి. అందులో భాగంగానే మా అసోసియేషన్ ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది. Nineteen sixty five nineteen seventy one యుద్ధాల్లో పాల్గొన్న ఇద్దరు యుద్ధ వీరుల్ని ఈరోజు ఆ- ఆ స- సన్మానించడం జరుగుతుంది. మన మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ గారు, నా మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు, నార్త్ డివిజన్ డిఎస్పీ గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తారు. వారి చేతుల మీదుగా ఆ యుద్ధ వీరులను సన్మానించడం జరిగింది. దేశమంతా అమరవీరుల్ని స్మరించుకోవాల్సిన తరుణం ఇది.
ఎంతోమంది ఆ రోజు గాయాలు అవడం జరిగింది. ఐదు వందల ఇరవై ఏడు మంది ఆత్మ బలిదానంతో ఈ విజయం సాధించడం జరిగింది. కాబట్టి దేశ ప్రజలందరూ కూడా సైనికుల్ని, మాజీ సైనికుల్ని స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.
గారు.
ఇక్కడ నుంచి ర్యా ఫస్ట్ ర్యాలీ ఉంటుందండి. ర్యాలీ ఇక్కడ నుంచి బంగ్లా వరకు, తర్వాత నరసింహస్వామి గుడి మీదుగా మార్కెట్ రోడ్, మెయిన్ రోడ్లో చివరి అక్కడ ఈ గౌతమ బుద్ధ రోడ్ ఎక్కుతాము. అక్కడి నుంచి ఎన్ఆర్ఐ హాస్పిటల్, ఎన్ఆర్ఐ ఉద్దేశం మాజీ సైనికులుగాను సైనికులుగా మన ప్రాముఖ్యత ఏంటి? కార్గిల్ యుద్ధంలో ఐదు వందల మన కమిషనర్ గారి చేతుల మీదుగా చిరు సత్కారం ఉంటుంది. ఇక్కడే సన్మానించడం జరిగింది కనుక అని చెప్పి తెలియజేయడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ర్యాలీ మనం మన డిసిప్లిన్ చూపించుకుంటూ తత్ర బెత్తరగా కాకుండా, సివిల్ కాకుండా మనం కార్గిల్ షహీద్ వీర్ జవాన్, కార్గిల్ వీర్ షహీద్ వీర్ జవాన్, కార్గిల్ షహీద్ వీర్ జవాన్, కార్గిల్ షహీద్ వీర్ జవాన్,
Sir sir.
Mangalagiri ex servicemen association తరఫున.